రాజకీయాల్లో కొన్ని కథలు చూస్తుంటాం. అప్పటిదాకా హీరోగా ఉన్నవాళ్లు ఉన్నట్టుండి జీరో అయిపోతారు. బోరుగడ్డ అనిల్ కుమార్ కథ సరిగ్గా అలాంటిదే. ఒకప్పుడు ఒక పార్టీకి వాయిస్ అంటే ఆయనే. కాని ఇప్పుడో అదే పార్టీ మాకు ఆయనకు సంబంధం లేదు అనంటోంది. అసలు ఇంతకీ ఏం జరిగింది? ఈ అనూహ్యమైన మార్పు వెనుకున్న అసలు కథేంటో ఇప్పుడు చూద్దాం. అంటే ఆలోచించండి, ఒక పార్టీ కోసం అంత గట్టిగా మాట్లాడిన గొంతుక అదే పార్టీకి ఇప్పుడు సంబంధం లేని వ్యక్తిగా ఎలా మారిపోయింది? ఈ పతనం వెనుక ఉన్న కారణాలు తెలుసుకునే ముందు అసలు ఒకప్పుడు ఆయన ఆ పార్టీకి ఎంత ముఖ్యమైన వ్యక్తిగా ఉండేవారో అర్థం చేసుకోవాలి కదా. అక్కడ్నుంచే మొదలు పెడదాం. మొదటి భాగం, పార్టీ కోసం ఒక బలమైన గొంతుక. అసలు ఎవరు అనిల్ కుమార్? వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీలో ఆయన ఎలా ఒక పవర్ఫుల్, అంతే కాంట్రవర్షియల్ వాయిస్గా ఎదిగారో చూద్దాం. బోరుగడ్డ అనిల్ కుమార్ పేరు వినగానే మనలో చాలామందికి గుర్తొచ్చేది ఆయన అగ్రెసివ్ స్టైల్, ఆ కాంట్రవర్షియల్ స్పీచ్లు. అస్సలు ఫిల్టర్ ఉండదనమాట. ఎదురుగా ఉన్నది ఎవరైనా సరే నేరుగా సూటిగా అటాక్ చేయడమే ఆయన పద్ధతి. ముఖ్యంగా అపోజిషన్ లీడర్స్ అంటే పవన్ కళ్యాణ్, నారా లోకేష్, చంద్రబాబు నాయుడు వీళ్లే ఆయన టార్గెట్. వాళ్లమీద ఘాటైన వ్యాఖ్యలు చేస్తూ ఎప్పుడూ వార్తల్లో ఉండేవారు. సరే, ఇక్కడే ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఉంది. ఆయన స్పీచ్లను ఇంతలా వైరల్ చేసింది ఎవరు? వేరెవరో కాదండి, అప్పట్లో అపోజిషన్లో ఉన్న వైసీపీ సోషల్ మీడియా వింగే. ఆయన ఫైరీ క్లిప్స్ వాళ్ల పొలిటికల్ ఎజెండాకు బాగా ఉపయోగపడతాయని అనుకున్నారేమో, అందుకే వాటిని ఫుల్గా సర్క్యులేట్ చేశారు. కానీ కథ ఇక్కడ్తో అయిపోలేదు. ఆయన అరెస్ట్ అయ్యారు. అప్పుడు పార్టీతో ఆయన రిలేషన్షిప్ ఒక కొత్త టర్న్ తీసుకుంది, ఒక సీక్రెట్ టర్న్. సపోర్ట్ అయితే ఉంది, కానీ అది ఓపెన్గా కాదు, తెర వెనుక అన్నమాట. ఇది కాస్త ఆశ్చర్యంగానే ఉంటుంది. అరెస్ట్ అయ్యాక కూడా పార్టీ ఆయన్ని వదిలేయలేదు. పొన్నలూరు సుధాకర్ రెడ్డిగారి లీడర్షిప్లో ఒక లాయర్ల టీం తనకు అండర్ కవర్గా లీగల్ హెల్ప్ ఇచ్చిందని అనిల్ కుమారే స్వయంగా చెప్పారు. దీన్ని బట్టి మనకేమర్థమవుతోంది? పార్టీతో ఆయనకు సంబంధాలు అప్పటికూడా స్ట్రాంగ్గానే ఉన్నాయని కదా. అయితే అస్సలు సిస్సలైన ట్విస్ట్ ఇక్కడే మొదలైంది. ఏపీలో పవర్ మారింది, ప్రభుత్వం మారింది, అంతే. అనిల్ కుమార్ జీవితం మొత్తం తలకిందులైపోయింది. ఆయన లైఫ్లో ఒక డార్క్ చాప్టర్ స్టార్ట్ అయింది. అదే 265 రోజుల జైలు జీవితం. కూటమి గవర్నమెంట్ ఫామ్ అవ్వడమే ఆలస్యం. అనిల్ కుమార్ మీద ఎప్పటినుంచో పెండింగ్లో ఉన్న పాత కేసులన్నీ బయటకు తీశారు. పీటీ వారెంట్లన్నీ ఒకేసారి యాక్టివేట్ అయిపోయాయి. అంటే పొలిటికల్ సీన్ మారడం, ఆయన లీగల్గా ఇబ్బందుల్లో పడటం రెండూ ఒకేసారి జరిగిపోయాయన్నమాట.
ఒకరోజు కాదు, 2 రోజులు కాదు, ఏకంగా 265 రోజులు జైల్లో. ఈ నంబర్ చూస్తేనే అర్థమవుతోంది ఆయన ఎంత సీరియస్ సిచ్యువేషన్ ఫేస్ చేశారో. ఈ జైలు జీవితమే ఆయన కథ మొత్తాన్ని మార్చేసింది. మరి దీని గురించి అనిల్ కుమార్ ఏమనుకుంటున్నారు? ఆయన వర్షనేంటి? ఆయన చాలా క్లియర్గా చెప్పారు, ఇది నన్ను టార్గెట్ చేసి చేసిన పని అని. అంటే కావాలనే తనని కేసుల్లో ఇరికించారని ఆయన బలంగా నమ్ముతున్నారు. ఇన్ని కష్టాల తర్వాత 265 రోజుల తర్వాత జైలు నుంచి బయటకొచ్చారు. పార్టీ తనను ఆదుకుంటుంది, అక్కున చేర్చుకుంటుంది అని చాలా ఆశపడ్డారు. కానీ ఆయనకు ఎదురైన రియాలిటీ మాత్రం కంప్లీట్గా వేరే ఉంది. బెయిల్ మీద బయటకొచ్చిన వెంటనే ఆయన చేసిన మొదటి పనేంటో తెలుసా? నేరుగా వైసీపీ ఆఫీస్కి వెళ్లడానికి ట్రై చేశారు. మళ్లీ పార్టీతో టచ్లోకి రావాలి, సంబంధాలు సరిచేసుకోవాలి, అదే ఆయన ఆలోచన. కానీ పార్టీ ఆఫీస్ నుంచి ఆయనకు వచ్చిన మెసేజేంటో తెలుసా? జస్ట్ రెండే రెండు మాటలు: ఇక్కడికి రావద్దు. ఒకప్పుడు పార్టీకి పెద్ద వాయిస్ అనుకున్న మనిషికి ఇంత డైరెక్ట్గా రిజెక్షన్. ఈ షాకింగ్ విషయాన్ని ఆయనే ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. ఇక్కడే అసలు కన్ఫ్యూజన్, కాంట్రడిక్షన్ అంతా. ఒకవైపు చూస్తే అనిల్ కుమారేమో యూట్యూబ్ ఇంటర్వ్యూలో నేను ఇంకా వైసీపీలోనే ఉన్నాను అని చెప్తున్నారు. మరోవైపు పార్టీ ఏం చేసింది? అఫీషియల్గా ఒక సర్క్యులర్ రిలీజ్ చేసి అతనితో మాకు ఎలాంటి సంబంధం లేదు అని తేల్చేసింది. ఇక పొలిటికల్గా ఒంటరి అయ్యాక ఆయన పర్సనల్ లైఫ్ కూడా చాలా దెబ్బతింది. ఆస్తులు పోయాయి, కార్లు సీజ్ అయ్యాయి, తీవ్రమైన ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్లో పడిపోయారు. ఇప్పుడాయనకు మిగిలిందేంటి? తన బాధను, ఆవేదనను పంచుకోవడానికి ఈ యూట్యూబ్ ఇంటర్వ్యూలే ఒక ప్లాట్ఫామ్ అయ్యాయి. అయితే ఒక విషయం గుర్తుంచుకోవాలి. ఈ అనిల్ కుమార్ కథ కేవలం ఒక వ్యక్తి కథ కాదు. ఇది పాలిటిక్స్లో మనం తరచూ చూసే ఒక చేదు నిజానికి అద్దం పడుతోంది. అదే యూజ్ అండ్ త్రో పాలిటిక్స్. అసలు ఏంటి ఈ యూజ్ అండ్ త్రో పాలిటిక్స్ అంటే? చాలా సింపుల్. పార్టీలకు ఒక అవసరం వచ్చినప్పుడు కొంతమంది వ్యక్తుల్ని వాడుకుంటాయి. వాళ్లు కావాల్సినంత కాలం వాళ్లే హీరోలు. కాని ఒకసారి వాళ్లతో పనైపోయిందంటే చాలు, కనికరం లేకుండా పక్కన పడేస్తాయి. అంతే. ఈ కాన్సెప్ట్ని అర్థం చేసుకోవడానికి ఒక మంచి సామెత ఉందండి. వాళ్ళు మనల్ని ములగచెట్టు ఎక్కిస్తారు. కాని ఎక్కినవాడు కింద పడితే దెబ్బలు తగిలేది మనకే, ఎక్కించినవాడికి కాదు. ఈ మాటల్లోనే ఉంది అసలు విషయం. ఇలాంటి పొలిటికల్ రిలేషన్స్లో వ్యక్తికి ఎంత రిస్క్ ఉంటుందో ఇది క్లియర్గా చెప్తుంది. ఫైనల్గా అనిల్ కుమార్ కథ మనందరి ముందు ఒక పెద్ద ప్రశ్నను ఉంచుతోంది. రాజకీయాల్లో ఎవరు అసెట్, ఎవరు లయబిలిటీ? ఒక మనిషి విలువ కేవలం వాళ్ల ఉపయోగం మీదే ఆధారపడి ఉంటుందా? మరి అవసరం తీరిపోతే ప్రతి అసెట్ కూడా ఒక లయబిలిటీగా మారిపోతుందా? ఆలోచించాల్సిన విషయమే.